హలో నమస్తే, నేను Journalist YNR. Janasena party ఆవిర్భావ సభలో మాజీ మంత్రి balineni srinivasa reddy కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డితో విభేదించి ఎన్నికల తరువాత వైసీపీ నుంచి janasena పార్టీలో చేరారు. janasena పార్టీలో చేరిన సందర్భంగా ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది. సో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు అంటూ ప్రచారం జరిగింది. సో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు అనేది ఇప్పటివరకు ఆయన కూడా ఎక్కడా ఖండించలేదు. కానీ ఈరోజు సభావేదికగా ఆయన చెప్పిన మాట, నేను అవి ఎప్పుడూ కోరుకోలేదు, నేను అవి ఎప్పుడూ అడగలేదు, కేవలం మీడియా రాసింది మాత్రమే, వాటిని మీడియా వాటి గురించి ప్రస్తావించింది తప్ప నేను ఎప్పుడూ అడగలేదనే మాట చెప్పారు. అదే సందర్భంలో తాను పవన్ కళ్యాణ్ని ఎమ్మెల్సీ అడగలేదు, కాల్ షీట్స్ అడిగాను అని చెప్తున్నారు. సో కేవలం కాల్ షీట్స్ ఇస్తే మీతో మీతో ఒక సినిమా నిర్మించాలనుకుంటున్నాను, దానికి నాకు సమయం ఇవ్వండి అని మాత్రమే పవన్ కళ్యాణ్ అడిగాను అనేది బాలినేని srinivasa reddy చెప్తున్నమాట. సో ఆయన పదవులు అడగలేదు, సినిమా తీయడం కోసం డేట్స్ అడిగినట్టుగా చెప్తున్నారు. అదే సమయంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ సంచలన వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డి ఆస్తులపైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు balineni srinivasa reddy. తాను తన వియ్యంకుడు తన కుటుంబానికి సంబంధించిన ఆస్తులను కూడా గుంజుకున్నారు అంటూ మాట్లాడారు. ఓ దశలో తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తన కుటుంబ ఆస్తులను కూడా గుంజుకున్నారు అంటూ మాట్లాడారు ఆయన. చాలా పెద్ద స్టేట్మెంట్గా చూడాలి దీన్ని. వైసీపీ సర్కార్లో మంత్రిగా పనిచేశారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చాలా సన్నిహితుడు, బంధువు. అటువంటి వ్యక్తి గత ప్రభుత్వం తన ఆస్తులను కూడా గుంజుకుంది లాంటి కామెంట్ చేయడం అనేది డెఫినెట్గా డెఫినెట్గా చాలా బిగ్ కామెంట్గా చూడాలి. అదే సమయంలో కేవలం జగన్మోహన్ రెడ్డి పైన మాత్రమే కాదు, మొత్తం ఆ సమయంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరిపైన కూడా, ఎమ్మెల్యేలు అందరి ఆస్తులపైన కూడా విచారణ చేయాలని డిమాండ్ చేశారు. chandrababu నాయుడు గారు దీనిపైన ఆలోచన చేయాలంటున్నారు. మొత్తం ఎమ్మెల్యేల ఆస్తులన్నింటిపైన విచారణ చేయించండి, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత సంపాదించారో తేల్చండి అంటూ బాలినేని srinivasa reddy చెప్తున్నారు. అదే సమయంలో బాలినేని srinivasa reddy చెప్తున్న మరొక మాట, కార్యకర్తల్ని కూటమి ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు, కార్యకర్తల్ని కూటమి ఎమ్మెల్యేలు పట్టించుకోకపోవడం అనేది వచ్చే ఎన్నికల్లో మీకు తెలుస్తుంది, దానికి సంబంధించిన ఫలితం ఏంటో ఇప్పుడు అర్థం కాదు. chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎమ్మెల్యేలకు దీనిపైన ఒక దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. క్రింది స్థాయిలో కార్యకర్తల్ని పట్టించుకోవట్లేదు, మాకు అటువంటి అవకాశం ఇవ్వండి, మాకు అవకాశం ఇచ్చి ఇలా పని చేయండి అని చెప్తే పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను janasena కోసం, పవన్ కళ్యాణ్ కోసం. బట్ ఎమ్మెల్యేలు రాజ్యం నడుస్తోంది, ఎమ్మెల్యేలు కార్యకర్తలకు పని చేయట్లేదు, దీనిపైన రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ బాలినేని srinivasa reddy చెప్తున్నారు. గత ప్రభుత్వంలో గతంలో ఇలా చేయడం వల్లే వాళ్ళు మునిగిపోయారనే విషయాన్ని కూడా చెప్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ తన గురించి ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఉంటే బాగుండేది, ఆలస్యమైంది, ఆ సమయంలోనే janasena తో చేరాల్సింది అంటూ ఆయన చెప్తున్నారు. సో మొత్తంగా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇస్తానన్నారు, ఇవ్వలేదు. ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఆయన్ని పార్టీలోకి తీసుకొని janasena పార్టీ తక్కువ చేసింది. సో janasena పార్టీలోకి మిగతా వాళ్ళు చేరాలనుకున్న వాళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డిని చూసి ఆగిపోతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒంగోలు నియోజకవర్గంలో సొంతంగా కార్యక్రమం కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. Because అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారు. ఆ ఎమ్మెల్యేకి బాలినేని శ్రీనివాసరెడ్డికి మధ్య గొడవలు ఉన్నాయి వైసీపీలో ఉన్న సమయం నుంచి. కాబట్టి ఆయన janasena పార్టీ అధికార కూటమిలో ఉన్నప్పటికీ ఆయన అక్కడ పనులు కూడా, పార్టీ కార్యక్రమాలు కూడా చేసుకోలేకపోతున్నారు అంటే ఒక ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో తాను ఏమాత్రం అసంతృప్తిగా లేను అనే విషయాన్ని చెప్పారు. కార్యకర్తల్ని పట్టించుకునే ఎమ్మెల్యేలని సరిచేయాలనే విషయాన్ని చెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపైన విచారణ చేయాలనే విషయాన్ని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అక్రమాలపైన, ఆస్తులపైన కూడా విచారణ చేయాలని చెప్తున్నారు. గత ప్రభుత్వం తన కుటుంబ ఆస్తుల్ని గుంజుకుంది అనే విషయాన్ని చెప్తున్నారు. ఇది చాలా సీరియస్ కామెంట్, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గత ప్రభుత్వం తన కుటుంబ ఆస్తుల్ని గుంజుకుంది అనే విషయాన్ని చెప్తున్నారు. వైసీపీలో ఎన్ని అవమానాలు పడ్డానో, ఎన్ని ఇబ్బందులు పడ్డానో తనకు తెలుసు అనే విషయాన్ని చెప్తున్నారు. సో తాను janasena పార్టీలో అసంతృప్తిగా లేను, నేను janasena పార్టీలోకి పదవుల కోసం రాలేదు, janasena పార్టీలోకి పవన్ కళ్యాణ్ కోసం వచ్చాను, చివరి వరకు పవన్ కళ్యాణ్తో janasena పార్టీతో మాత్రమే ఉంటాను అనే విషయాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పడం ద్వారా తాను జనసేనలో అసంతృప్తిగా లేను అనే విషయాన్ని ఈరోజు ఆవిర్భావ సభ వేదికగా ఆయన స్పష్టం చేసినట్లయింది. అయితే బాలినేని చేసిన ఈ వ్యాఖ్యలు ఆయన ఆవేదనతోటో, ఆయన భాషలోనే చెప్పాలంటే ఆక్రోషంతోటో, ఉక్రోషంతోటో చేసిన వ్యాఖ్యలా, లేకపోతే పవన్ కళ్యాణ్ స్ట్రాటజిక్గానే ఇటువంటి వ్యాఖ్యలు చేయించారా? ఈయనే విచారణ చేయాలని డిమాండ్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పైన, లేకపోతే ఈయన రేజ్ చేసిన మిగతా అంశాలపైన కూటమి సర్కారు విచారణ చేయించే పరిస్థితి ఏమైనా ఉంటుందా? విచారణ దిశగా ఆలోచన చేస్తుందా అనేది రాజకీయంగా ఆసక్తి కలిగిస్తోంది.